హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు తెలంగాణలో ఉండే ప్రతి ఒక్కరికి శుభవార్త అని చెప్పుకోవచ్చు. కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వబోతున్నారు. ముప్పై లక్షల కొత్త రేషన్ కార్డ్స్ అయితే రాబోతున్నట్టు మనకి సమాచారం రావడం జరుగుతుంది. ఓవరాల్గా ఇప్పటివరకు తెలంగాణలో తొంభై లక్షల రేషన్ కార్డ్స్ ఉంటే అలా కొంత తొలగింపు పోయిన తర్వాత మళ్ళీ ముప్పై లక్షల కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వడానికి చేస్తున్నారు. వీళ్ళకి కొన్ని రూల్స్ కూడా పెట్టబోతున్నారు. ఖచ్చితంగా ఇరవై ఎనిమిదో తారీఖు నుండి అప్లై చేసుకోవడానికి వెసులుబాటు అయితే కల్పించడం జరిగింది. కాబట్టి ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ప్రస్తుతం అయితే దీనికి సంబంధించిన వివరాలు కూడా చూద్దాం. సో తెలంగాణలో మనకి చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డు డిసెంబర్ ఇరవై ఎనిమిది దరఖాస్తులు స్వీకరిస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే చెప్పారు. సో ఇప్పటికే ఉన్న కార్డులు మార్పులు, చేర్పులు, తప్పులు కూడా చేసుకొని అవకాశం అయితే ఇస్తున్నారు. కొత్త రూల్స్ అయితే జమ చేస్తున్నారు. గతంలో అర్హులు లేని వారిని ఎవరైతే పొందారో వారందరికీ రిమూవ్ చేస్తూ అదేవిధంగా కొత్త వాళ్ళకి అంటే ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కొత్త రేషన్ కార్డ్స్ అయితే ఇవ్వబోతున్నారు. అందులో భాగంగా మార్పులు అంటే ఏమైనా చేంజ్ మార్పులు చేసుకునే అవకాశం ఉంటుంది. చేర్పులు అంటే కొత్త వాళ్ళని మీ పిల్లల్ని ఎవరైనా యాడ్ చేసుకోవచ్చు. తప్పులు ఉన్నా కానీ సరిదిద్దుకునే అవకాశం అయితే కల్పించబోతున్నారు. గత పదిహేను సంవత్సరాలు గత పది సంవత్సరాలుగా ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు గత ప్రభుత్వంలో. ఇప్పుడైతే రేషన్ కార్డులు ఇవ్వడంతో పాటు తప్పులను కూడా చేసుకునే అవకాశం అయితే ఇవ్వలేదు గత ప్రభుత్వం. కానీ మా ప్రభుత్వం ప్రజల పక్షాన ఉంటుంది అని చెప్పేసి క్లియర్ కట్గా మరొకసారి నిరూపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో ప్రతి ఊళ్ళో గ్రామ సభ నిర్వహిస్తాము. గ్రామ సభల్లో పెన్షన్లు, ఇండ్ల మంజూరు, రేషన్ కార్డులు లబ్ధిదారులను ఎంపిక చేస్తామని చెప్తున్నారు. రేషన్ కార్డు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ సేవకి వెళ్ళాల్సి ఉంటుంది. సో ప్రతి ఒక్కరు ఇన్కమ్ సర్టిఫికేటు, అదేవిధంగా మీ ఆధార్ కార్డు, అదేవిధంగా మీకు అక్కడ ఒక అప్లికేషన్ ఫామ్ ఉంటుందండి. సో అప్లికేషన్ ఫామ్ అయితే మీకు ఆన్లైన్లో అప్లై చేయాలి. ఆ పోర్టల్ నుంచి మీరు అప్లై చేస్తే ఒకసారి వచ్చిన తర్వాత మీకు డౌన్లోడ్ చేసుకోవచ్చు రేషన్ కార్డు అయితే ఆన్లైన్లో అప్లై చేస్తే. సో ప్రస్తుతం అయితే దీనికి సంబంధించిన వీడియో కూడా ఒకవేళ చేయమంటే చేస్తాను. రేషన్ కార్డుకి సంబంధించి అప్లై ప్రాసెస్ పూర్తి ఎంటైర్ ప్రాసెస్ సంబంధించి వీడియో కూడా చేయమన్నా చేస్తాను. ప్రస్తుతం అయితే ఇది ఫ్రెండ్స్, ఖచ్చితంగా కొంత రూల్స్ తోటి అయితే రేషన్ కార్డ్స్ అయితే ఇవ్వబోతున్నారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.